సంజీవిని ముద్ర. సంజీవిని అని వెంటనే మనకు తెలిసింది ఏమంటే ఆంజనేయ స్వామి యొక్క ముద్ర. ప్రాణాపాయ స్థితిలో లక్ష్మణకు లక్ష్మణుని బతికించడానికి తెచ్చిన ఒక పర్వతమే సంజీవిని. కాబట్టి ఆ పర్వతంతో పాటు అతను తీసుకొచ్చినటువంటి అత్యంత అద్భుతమైనది ఏమి అని చెప్పి చెప్తే మనము దీన్ని అపాన ముద్ర అంటాము అని చెప్పేసి మనకు తెలుసు. ఈ అపాన ముద్ర నుంచి మనకు కావాల్సిన రీతిలో ఏం చేయొచ్చు అని చెప్పి చెప్తే ఈ బొటన వేలు బొటన వేలు కింది భాగానికి ఈ చూపుడు వేలు తీసుకొచ్చి పెట్టడము. ఫస్ట్ వచ్చేసి బొటన వేలు కింద చూపుడు వేలు తెచ్చి పెట్టడము. దాంతోపాటు ఈ మధ్య వేలు ఈ ఉంగరపు వేలును మన బొటన వేలు చేర్చడము. ఇది ఆకాశం వైపే ఉండాలి. చిన్న వేలు వచ్చేసి ఇది నీళ్లు, నీరు, భూమి, ఆకాశము, గాలి, అగ్ని. అగ్నికి వచ్చేసి మనము గాలి చేరుస్తా గాలిని తక్కువ చేస్తున్నాము అనడం కంటే ఈ అగ్నిని తక్కువ చేసి గాలిని పెంచుకుంటున్నాం మన శరీరంలో. మన శరీరంలో ఎప్పుడైతే గాలి పెంచుకుంటామో దాంతోపాటు మనం ఆకాశము అని చెప్పి చెప్తే మనకు హృదయంలో కావాల్సిన భాగాన్ని మనం పెంపొందించుకుంటున్నాము. ఈ భూమి దాంట్లో ఉండే ఒక మలినాలను తొలగిస్తున్నాము. ఇది నీళ్లు, ఆ ప్రవాహాన్ని మనలో ఉండే రక్త ప్రవాహాన్ని మనం ఎక్కువ చేస్తున్నాము. ఇలా మనము అన్ని విధాల మన శరీరానికి హృదయ భాగానికి మనం న్యాయం చేస్తున్నాము. అప్పుడు వచ్చేసి కనీసం పది నుంచి పదహైదు నిమిషాలు మనం హార్ట్ అటాక్ వచ్చినా కానీ తట్టుకునే శక్తి వస్తుంది. అత్యంత ముఖ్యమైనది, అమోఘమైనది, మనకు కావాల్సినది ఒక వ్యక్తి యొక్క కార్డియాక్ ఫంక్షన్, ఆ హృదయ స్తంభనం వచ్చేసి కాకుండా చేసే ఒక అద్భుతమైన అమూల్యమైన సమయాన్ని సేవ్ చేస్తుంది, ప్రాణాన్ని రక్షిస్తుంది. ప్రాణరక్షణకు వచ్చేసి అద్భుతమైన ఒక ఇది ఇలాగే ఉండాలి. ఈ బొట్టనవేలు కింది భాగంలోనే అదమాలి. ఇది దీని వలన, ఈ ముద్ర వలన మనకు సాధ్యం కానిది ఆరోగ్యపరంగా ఏమీ లేదు. ఒకటి వచ్చేసి మన ఊపిరాట ఏమైతే శ్వాసక్రియ ఉందో శ్వాసక్రియ అమోఘంగా జరుగుతుంది. అంటే ఈ భాగంలోనే పెట్టాలి. కనీసం పదహైదు నుంచి ఇరవై నిమిషాలు ప్రతిరోజు ప్రాక్టీస్ చేసిన వాళ్లకు ఏ మంత్రము తంత్రము చేయనటువంటి మీకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ ఒకటి కాదు, ఇది సంజీవిని పేరులోనే ఉంది. ఈ పేరే మిమ్మల్ని ఏమైనా అసాధ్యాన్ని సాధ్యం చేయడానికి వీలవుతుంది. అసాధ్య సాధకాయ హనుమాన్జీ, బజరంగ్జీ మనకు అన్ని విధాల సంతోషాన్ని ఇచ్చేటువంటి అమోఘమైన ముద్ర, అపురూపమైన ముద్ర, అమోఘమైన ముద్ర. ఈ ముద్ర ఒకటి చేసినా కానీ చాలు. కాకపోతే దీన్ని చేయాల్సినది ఏమి అని చెప్తే, స్నానం చేసి ఉదయం పూట అంటే తెల్లవారుజామున చేయడము, అది పదహైదు నిమిషాలు తక్కువ కాకుండా చేయడము. మీకు వీలైతే ఆంజనేయ మంత్రము, ఏ మంత్రం రాకపోయినా ఓం శ్రీ ఆంజనేయాయ నమః, ఓం శ్రీ ఆంజనేయాయ నమః, ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని చెప్పి చెప్పినా చాలు, మీకు వస్తుందంటే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్య వాక్స్మరణ హనుమస్మరణాత్ భవేత్ అనేసి స్పష్టంగా చెప్పాలి. మీకు ఏది వీలు కానప్పుడు ఒకే మంత్రము, శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 ఇలాగా మీలో మానసిక జపం చేసినా చాలు. ఇది గట్టిగా చెప్పాలి అనేది ఎక్కడా లేదు. అన్ని జపాల కంటే మానసిక జపం వచ్చేసి అద్భుతమైంది, అమోఘమైంది. దీన్ని చేసి మీరు అన్ని విధాలా బాగుండాలనేసి, మీకు నా ఆంజనేయ స్వామి ఆశీర్వాదం దొరకాలనేసి, అద్భుతంగా ఆనందంగా సంతోషంగా ఉండాలనేసి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank.